కాకినాడ నియోజకవర్గంలో ఎనిమిదో వార్డులో డోర్ టు డోర్ కార్యక్రమంలో భాగంగా MP అభ్యర్థిగా పోటీ చేసిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ని గెలిపించాలని అర్బన్ మహిళా అధ్యక్షురాలు బిరడాడ వీర ప్రభావతి ప్రచారం చేశారు. బడిగంట సురేష్, ఎన్ సతీష్ మరియు వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని ఎంపీగా ఎంపిక చేయడం గురించి ఆయన ఆయనలో ఉన్న నిజాయితీని ఆయన గుర్తించి, ఎంతో మిడిల్ క్లాస్ వ్యక్తి అయినా సరే ఎన్ ఎంతో నిజాయితీ గల వ్యక్తి, ఎంతో కృషి గల వ్యక్తి, ఎంతో విజన్ ఉన్న వ్యక్తి అనేసేసి ఆయన దుబాయ్లో చేస్తూ ఇక్కడ మనం ఏదో ఒకటి సాధించాలి, ఇక్కడ ఏదో ఒకటి చేయాలని టీ టైంని స్థాపించి ఇక్కడ పదిహేడు రాష్ట్రాల్లో ఆయన టీ టైంని స్థాపించారండి. పదకొండు వే పదకొండు వందల మంది మహిళలకు ఆయన ఉపాధి కల్పించారండి. ఇలాంటి కళ్యాణ్ గారి నమ్మకం నమ్మకంతోనే కాదు, ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా అంత ఇది ఉందని మనం అందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నానండి. నిజాయితీ గల వ్యక్తులు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎందుకు పనిచేయరు అంటే అన్నంత మాత్రాన వీళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ ఎక్కడికి పోదండి. ఎందుకు పనిచేయని వ్యక్తి అయితే ఇంత తక్కువ టైంలో దేశం మొత్తం మీద పదిహేడు స్థానాల్లో టీ టైం ఎలా స్థాపించగలిగారండి? ఇంత పేరు ఎలా పొందగలిగారు? ఇన్ని వేల మందికి ఉద్యోగం ఎలా ఇవ్వగలిగారు? నాలుగు వందల టర్న్ ఓవర్ ఎలా సంవత్సరానికి సంపాదించగలిగారు? ఎంత తెలివితేటలు ఉంటేని ఇలాంటి వ్యక్తిని ఎత్తు మనం ఎన్నుకోవడం వల్ల, ఇంత నిజాయితీ గల వ్యక్తిని మనం నమ్మి ఎన్నుకోవడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుందండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.